మెయిన్ గేటు మూడో నాలుగు వందల యాభై సంవత్సరాల గేట్ ఇది, ఇప్పటిదప్పటిది కాదు. చాలా పాత పురాణం గుడి, ఆ అందాల గుడి ఇది. ఇక్కడ ఇక్కడ అన్ని పాత దేవుళ్ళనంతా ఇక్కడ పెట్టేస్తారు. శ్రీమన్నారాయణను అందరూ ఎక్కడంతా తీసుకొచ్చి ఇక్కడ ఈ ఈ రాగి చెట్టు కింద పెడతారు అన్ని దేవుళ్ళనంతా. దేవుళ్ళంతా రాగి చెట్టు కింద పెడతారు శ్రీమన్నారాయణ. నమో వెంకటేశ్వర. ఇదంతా పాతది స్థలం శ్రీమన్నారాయణ.
గోవింద మాధవ జయ జయ ఈ జగతికి మూలం నీ దయ, నీ దర్శనముంది వెలిగిన జ్యోతి మనసున చిన్మయ, పరమాణువు రూపం విశ్వాకారం నిండుగా నిండెనై.
శ్రీ మహాలక్ష్మి అట సింగారాలకే మరుదు, కాముని తల్లి అట చక్కదనాలకే మరుదు. శ్రీ మహాలక్ష్మి అట సింగారాలకే మరుదు, కాముని తల్లి అట చక్కదనాలకే మరుదు. సోమునితో బుట్టువట సొంపు కళలకే మరుదు, సోమునితో బుట్టువట సొంపు కళలకే మరుదు. కోమలాంగి ఏ చూడి కుడుతనాంచారి, చూడరమ్మ సతులాల సోపాన పాడరమ్మ. కూడున్నది పతి చూడి కుడుతనాంచారి.
ఓ ఎప్పటినుంటో ఉంది. ఆయన ఇచ్చిండంట గుడికి. ఎవరు? తానేష తానేష బాబా గోల్కొండ నవాబు ఇచ్చిండంట ఇదంతా. అందుకని ఇంకా వెంకటరమణకి ఇదంతా ఈ కాలి ఆడదాకా తీయాలి, ముందు అక్కడ ఉంది లోపలికి. ఇదంతా చాలా పురాణం గుడి. ఇవంతా ఇదో పాతది, ఇదో ఇవన్నీ ఎప్పుడో కట్టిండ్రు అప్పుడు. వెనకటికి వాళ్ళందరూ ఉండేవాళ్ళంట వెనకటికి, కానీ ఇప్పుడు ఎవరు లేరు. గుడి కలిసిపోయింది. గుడి దేవాలయం గవర్నమెంట్లో కలిసింది కాబట్టి ఇంకా వాళ్ళు ఇష్టం ఉన్నట్టు చేస్తుంటారు, ఉంటున్నారంట అందరా. ఆడ నాలుగు వందల యాభై సంవత్సరాల గుడి ఇది, ఇప్పటిదప్పటిది కాదు. పోతావా? పోవాలా?
ఓం నమో వెంకటేశ్వరాయ శ్రీమన్నారాయణ శ్రీరామచంద్ర సత్యనారాయణ మూర్తి ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఓం నమో వెంకటేశ్వర వాస శ్రీరామచంద్ర నారాయణ శ్రీ వెంకటేశ్వర వాస గోవింద ఏడుకొండలవాడ నమో వెంకటనారాయణ శ్రీరామచంద్ర నారాయణ శ్రీ వెంకటేశ్వర వాస గోవింద నారాయణ. ఓం నమో నారాయణ శ్రీరామచంద్ర నారాయణ ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద నారాయణ శ్రీరామచంద్ర నారాయణ. శరణపు. ఓం నమో వెంకటేశ్వరాయ శ్రీరామచంద్ర నారాయణ గోవింద గోవింద నారాయణ. ఓం నమో వెంకటేశ్వర. దా లోపడుకోండి రండి. ఓం నమో శ్రీరామచంద్ర. ఓం నమో వెంకటేశ్వరాయ. ఈ అమ్మవారిని
మాత్రం సౌందర్యానికే ఇంత దాసులు అయిపోయావే, ఇంతకన్నా లోకోత్తరమైన సౌందర్యాన్ని చూస్తే ఇంకేమైపోతావు?
ఇంతకన్నా సౌందర్యమా? ఉండదు కాక ఉండదు.
అరే అరే ఉందనుకో, ఏం చేస్తావు అంటున్నాను.
అరే అరే అనుకోవడానికి ఆస్కారమే లేదు అంటున్నా.
అరే అరే ఒకవేళ ఉంటే ఏం చేస్తావు అంటున్నాను.
వీళ్ళ అందం కన్నా ఆనందప్రదమై, ఆద్యంత రహితమై, అనంతమై నా హృదయమంతా నిండి నన్ను తనలో నింపుకునే సౌందర్యమై ఉంటే అరే ఉండదయ్యా స్వామి.
అరే ఉంటే ఏం చేస్తావయ్యా?
ఆ సౌందర్యానికే దాసోహం.
అయితేరా.
నన్ను నిలబెట్టని చెప్పారు.
కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, కొండలంత వరములు గుప్పెడువాడు, కొండలంత వరములు గుప్పెడువాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయ.
ఇవన్నీ కూడా నాలుగు వందల యాభై సంవత్సరాల కింద పెట్టిండ్రు. ఇది చాలా పవిత్రమైన గుడి, చూడాల్సిన గుడి. మీరు అందరూ వచ్చి ఈ గుడిని ఒకసారి దర్శించుకోండి. చాలా దేవుడు పవిత్రమైన దేవుడు. నాకైతే కోరిన కోరికలన్నీ తీర్చాడు ఈ దేవుడు, ఈ శ్రీమన్నారాయణ గారు. నేను ఇక్కడ ఉండి నలభై నలభై మూడు సంవత్సరాలతో ఉండా ఈ వెంకటరమణతోనికే వస్తుంటా నేను. ఈ మధ్యనే శాతహాక రావడం లేదు. అందుకని ఇక్కడ చాలా మంది ఎక్కడెక్కడికెళ్ళో వస్తుంటారు, కానీ ఇక్కడ ఉన్న వాళ్ళు వస్తలేరు. దూరం ఉన్న వాళ్ళంతా వచ్చి ఈ దేవుని దర్శనం చేసుకొని పోతున్నారు. కానీ ఇక్కడ ఉన్న వాళ్ళు వస్తలేరు సరిగా. ఎన్నో పెద్ద చాలా పేరు గల గుడి. ఆయన సింగు అనేట ఆయన ఇక్కడ వచ్చి ఇక్కడ పండుకుంటే చెట్టు కింద స్వప్నంలో కనపడ్డాడంట. సింగు నాకు ఇక్కడ గుడి నిర్మించని చెప్తే నిర్మించండి గుడి. నవాబు గారు వచ్చి ఈ ఈ మండికున్న ప్లస్ స్థలం అంతా కూడా నవాబు గారు ఈ గుడికి రాసిండు. చంద్రబాబు ఆమెల చంద్రబాబు ఆమెల ఇదంతా అమ్మి సొమ్ము చేసి మస్తు డబ్బు మస్తు డబ్బు ఉంది అయ్యేది. ఆడ బ్యాంకుల మస్తు ఉంది, కానీ ఏం చేయలేకపోతున్నారు ఈ గుడిని. ఈ గుడికి వస్తున్నారు, చైర్మన్లు పోతున్నారు. అని పెద్దగా మంచిగా చేయాలంటే చాలా ఉంది ప్లస్, చాలా ప్లస్ ఉంది, కానీ ఏం చేయలేకపోతున్నారు. కానీ ఈ గుడిని మాత్రం మీరు అందరూ వచ్చి ఎప్పుడైనా వచ్చి దర్శించుకొని పోండి. మీరు అంటే మళ్ళా మళ్ళా రావాలనుకుంటారు ఈ దేవుడు. మేము నా నలభై ఐదు సంవత్సరాల నుండి నేను ఈ గుడిలో తిరుగుతున్నా. నా పిల్లలకి ఇట్లా ముగ్గురు ఇక్కడే ఉంటారు, ఇక్కడనే పెరిగిండ్రు. నా కొడుకు పేరు శ్రీనివాసుడు. ఓం నమో వెంకటేశ్వరాయ. శ్రీమన్నారాయణ శ్రీ సత్యనారాయణ మూర్తి వాస ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. శ్రీ నారాయణమూర్తి వాస గోవింద గోవింద. ఓం నమో వెంకటేశ్వర వాస గోవింద గోవింద. శ్రీరామచంద్ర నారాయణమూర్తి వాస గోవింద ఏడుకొండలవాడ వెంకటరమణ. నమో వెంకటేశ్వరాయ. ఈ ఈ చెట్టుకు ఎంతో పవిత్రం ఉన్నది ఉంది. అందుకని ఇక్కడ అందరూ కూడా చాలా పూజలు చేసి అమ్మకు నమస్కరించి పోతున్నారు. తులసి చెట్టు ఈ ఈ ఊసిరి చెట్టుకు ఈ ఊసిరి చెట్టు ఇక్కడ చాలా మంది ఆడవాళ్ళు వచ్చి ఇక్కడ కార్తీక మాసం కాబట్టి అందరూ దీపాలు అంటించి పూజలు చేసి పోతారు. మీరు ఒక్కసారి అందరూ వచ్చి మీ ఫ్యామిలీతో వచ్చి ఇక్కడ ఉన్న వాళ్ళంతా ఈ ఈ ఈ ట్యూబ్ చూసినాక మీరు ఈ శ్రీమన్నారాయణను మీరు ఒక్కసారి వచ్చి ఇక్కడ దర్శించుకున్నాక మీరు అందరు ఇక్కడ వచ్చి ఒక్కసారి దర్శించుకోండి వెంకటరమణి. చా మీరు మీ మీ కోరికలన్నీ తీరును. మీకు చాలా ఎన్ని కోరికలు ఉంటే ఆ కోరికలన్నీ ఇక్కడ పోవును. చూడు ఎంతో నాలుగు వందల యాభై సంవత్సరాల గుడి అంటే చూసుకోండి ఎంత పేరు గల గుడి, ఎంత ఆనందమైన గుడి. ఇక్కడ వస్తే మీరు ఎంతోగా హాయిగా కూర్చోవచ్చు. నమో వెంకటేశ్వరాయ. జాగ్రత్త జాగ్రత్త బండ. ఈయన శివయ్య గారు. ఈ శివయ్యను కూడా అప్పుడే పెట్టారు. అంత పాతనే, అప్పుడు పాతదే, ఇప్పుడు ఏం చేసింది లేదు. అంత ఆ రోజుల్లో పెట్టిన గుడులు ఇవన్నీ. ఇప్పుడు ఏం కొత్తగా చేసింది ఏం లేదు. ఖాళీ మనుషులు మారుతున్నారు అంతే. ఏమి గుడి గిడి అన్నీ అప్పుడు నిర్మించినవే ఉండే, ఇప్పుడు ఏటి విడి. ఇది బేల్పత్రి, బేల్పత్రి గుడి చెట్టు. అయ్యవారికి శివయ్యకు అందరికి కూడా ఇక్కడ కునుక రాకుండా ఈయన పెట్టి బేల్పత్రి అయ్యకు ఇక్కడ పెడుతున్నారు. అయ్యకు శ్రీమన్నారాయణ. ఓం నమో వెంకటేశ్వరాయ. రామచంద్ర సత్యనారాయణ మూర్తివాస శ్రీ రామచంద్ర నమో వెంకటేశ్వరాయ. ఇది వెంకటేశ్వర స్వామి గుడి. ఇది మనం వెనక వెనక పెడుతున్నాం పూలు శ్రీమన్నారాయణకు వెనక పెడుతున్నాం. ఎప్పుడో పురాణంలో కట్టిన గుడి ఇదంతా, ఇదంతా ఇప్పుడు కట్టింది మరమ్మతు ఒక్కట్లేదు. ఎప్పుడో నేను నాలుగు నలభై నాలుగు వందల సంవత్సరాల యాభై కింద ఏళ్ళ కింద కట్టిన గుడే, దీనికి ఏమీ మరమ్మతు చేయలేదు. ఈ రామచంద్రుడు ఇట్లే ఉన్నాడు అన్ని శ్రీమన్నారాయణకు. నాకైతే ఈ వెంకటరమణ మొక్కినాక నాకు అంత మంచిగా అయింది. ఎన్ని పోయినా శ్రీమన్నారాయణ నాకు మంచిగా చూస్తున్నాడు. మీరు సరే ఈయన ఎవరు ఈయన కృష్ణ చిన్ని కృష్ణుడా? చిన్ని కృష్ణుడు, చిన్ని కృష్ణుడు గుడి ఇది కూడా ఎప్పటి ఉంటారు అప్పుడే కట్టి పెట్టిండ్రు. మనం ఇవల్ల మనం ఇప్పుడు కట్టిన ఏటి లేవు, అన్ని పాత పురాణం గుళ్ళు ఇవన్నీ. ఇవన్నీ పాత పురాణం గుళ్ళే, ఎప్పుడు చేసింది ఏం లేదు, మరమ్మతులు ఏం లేవు అన్ని. ఈ ముగ్గురు ఒకటి వేసారు చూడు, ఈ ముగ్గురు ఒకటి మాత్రం వేశారు. ఆ గుడిని అక్కడంతా అయ్యవారి తొట్టెం పల్లకి, అయ్యే తొట్లే పల్లకి అయ్యే అయ్యేది. చూడు ఆ పిల్లి ఎట్లా వండుకున్నాను చూడు, చిట్టెలు కలాక చిట్టెలు కలాక వండింది పిల్లి.
శ్రీ రామచంద్ర వెంకటనారాయణ గోవింద గోవింద నారాయణ నమో వెంకటేశ్వర వాస. శ్రీ రామచంద్ర సత్యనారాయణ. ఈ అయ్యవారు ఎప్పుడో పెట్టారు, అప్పుడు పెట్టిన గుళ్ళే ఇవన్నీ, పాత గుళ్ళే, కొత్తవి కావు, పాత గుళ్ళే ఇవన్నీ. ఓం నమో వెంకటేశ్వర శ్రీరామచంద్ర నారాయణ ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఓం నమో వెంకటేశ్వర వాస గోవింద. ఈ జామ్ సింగ్ కట్టించిన ఆయన, ఆయన సింగ్ జామ్ సింగ్, ఆయన సింగ్. ఈడ ఉన్నాడు, ఈడ ఉన్నాడు ఆయన. ఇదో ఇడ ఇది ఎప్పటిదో చాలా పురాతనమైన గుడి చూడండి. మీరు మంచిగా వచ్చి ఈ దేవుని దర్శనం చేసుకోండి. చేసుకుంటే మీ కోరికలన్నీ తీరును. ఈ గుడి వాళ్ళు సంబంధించిన వాళ్ళు, ఈ గుడికి సంబంధించిన వాళ్ళు వాళ్ళందరూ వాళ్ళందరూ కూడా ఆడ ఉండే అమ్మ, ఆడ ఉంచుడు ఆయమ్మ. ఆయన డాక్టర్, ఈ మధ్యనే వెళ్ళిపోయింది, ఆయనకు షుగర్ వచ్చింది. వారం మీరు వచ్చి మీ కోరికలు తీరినాక శ్రీమన్నారాయణకి ఏమన్నా సమర్పించాలంటే అట్లా చేయొచ్చు. తులాభారం పెట్టినారు అప్పుడు లేకుండా ఇవన్నీ ఈ మధ్య పెట్టినట్టు ఉండాలి. లేవు ఇవన్నీ. ఇక్కడ ఒక బాపనయ్య గారు ఉంటారు, పాత బాపనయ్య, ఆయన వెళ్ళిపోయాడు. చూడు ఆ భక్తుడు ఎట్లా తిరుగుతున్నాడు. ఆ భక్తునికి ఎన్ని కోరికలు ఉండవు, ఆ కోరికలు ఆయన కోరికలు తీర్చే వెంకటరమణ ఎంత ఓపికతోనే తిరుగుతున్నాడో చూడు. అయిపోయిందా? రండి. ఓం నమో వెంకటేశ్వర. ఆంజనేయ స్వామి గారు, ఈయన గారు, ఈయన ఆంజనేయ గారు. ఆంజనేయ స్వామికి ఇక్కడ పో అన్నీ ఇవన్నీ అప్పుడు చేసినవే, ఇప్పుడు చేసినవి ఏటి లేవు, ఒక్కటి కూడా లేదు, అన్నీ పాతవే.
చూడు భక్తులు అంత పోసిండ్రు, మళ్ళీ పొద్దుగాల తీసేసినారు. చెప్పు ఎవరా? చాలా నాలుగు వందల యాభై సంవత్సరాల గుడి. నేను నేను ఉంటే నలభై రెండు సంవత్సరాలు. ఆయన ఇక్కడే, ఆయన పేరు శ్రీనివాస్ కొడుకు. అందుకని ఒకసారి శ్రీమన్నారాయణ అందరికి బాయ్ చూపించాం, బాయ్ చేయించి. అది కూడా నాలుగు వందల సంవత్సరాలు ఇప్పుడు అయ్యాను ఒక్కసారి. అందుకని ఈ శ్రీమన్నారాయణ నాకు చాలా ఇక్కడనే మండి వెనకాల. ఓం నమో వెంకటేశ్వర. పోయావా? భక్తులందరూ ఇప్పుడు వస్తున్నారు. ఎంత పెద్దగా ఉందో చూడండి గుడి, ఎంత పెద్దగా ఉంది, ఇంత పెద్ద గుడి ఇది శ్రీమన్నారాయణ గుడి. నమో వెంకటేశ్వర వాస గోవిందా నారాయణ శ్రీమన్నారాయణ. ఓం నమో వెంకటనారాయణ.
అశ్వినో బాహుభ్యాం.
ఇదంతా తోట, తులసి తోట. ఇది కర తులసి తోట, తులసి తోట పెట్టిండ్రు ఇక్కడ అంతా. ఇవన్నీ చెట్లు వెంకటరమణకి. ఇదో శివయ్యకు పూలు చూడండి, శివయ్య పూలు మస్తు. ఇదంతా మస్తు ప్లేస్ ఉంది. ఎంత పిచ్చి చెట్లు మొలిచినాయి. పెద్ద తోట రాక ఉంటే అంతా ఇట్లా అయిపోయింది. అయినా కానీ వెంకటరమణకి శివయ్య గారి పూలు మస్తు ఉన్నాయి చూడండి. శివయ్యకు తెంపలేరేమో, తెంపరంటున్నా. శివయ్య శివయ్య చెట్లు ఇవన్నీ. ఇదంతా బాగుంటుంది. ఇదో అక్కడ ఉన్న ఇది నేరేడు వండ్ల చెట్టు కదా, నేరేడు వండ్ల చెట్టు కావా ఇది, నేరేడు వండ్ల చెట్టు. శ్రీమన్నారాయణ నేరేడు వండ్ల చెట్టు ఇక్కడ ఉంది. అవన్నీ అదే అవి ఇవి సామాన్లు తెచ్చి దాంట్లో వేస్తారు. బాల్యని ఫోటోలు గిట్ల తెచ్చి ఇక్కడ పెట్టేస్తున్నారు. ఈ ఈ ప్లస్ అంతా తనదే, ఈ ప్లస్ మట్ట తనదే. ఇదంతా ఇది ఓం నమో వెంకటేశ్వరాయ గోవింద నారాయణ శ్రీమన్నారాయణ. ఇక్కడ ఇక్కడ అంతా అయ్యవారి గుడి ఇది అంతా. ఈ ప్లస్ మట్టగా వెంకటరాముడి మస్తు ఉంది. ఏ పెట్టినా పాపం ఏ తోటలో పెట్టినా కానీ నడుస్తుంది అని ఇంకా పెడతారు వీళ్ళు. వెంకటరమణ గోవిందాన ఓం నమో వెంకటేశ్వరాయ శ్రీరామచంద్ర నారాయణ మూర్తి ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, ఏడుకొండలవాడ వెంకటేశ్వర వాస గోవింద గోవింద, శ్రీరామచంద్ర నారాయణ మూర్తి వాస గోవింద గోవింద. ఇదంతా అది ఏంటి అవి రథాలు, శ్రీమన్నారాయణ రథాలు. ఇప్పుడు ఆ రథాన్ని తీసి వెంకటరమణ రథం అదో ఆ లోపల కోట ఉంది, బయట పాతది, అది పాత పురాతనం పూలది. శివయ్యకి పూలు ఇష్టం. పూలు పాట అక్కడ ఆడన పడితే మూగుతాయి. అక్కడ లోడరా లోడా పోండి. ఇప్పుడు ఎవరు అర్చనగా టైం అయిందా? బాయ్. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు ఇట్లే చూసి మీరు లైక్ చేస్తే నేను ఇంకా కూడా శ్రీమన్నారాయణ ఆశీర్వాదం ఎప్పుడు ఉంటుంది. శ్రీమన్నారాయణ వెంకటేశ్వర స్వామి ఆశీర్వాదం మీకు ఎప్పుడు ఉండాలి. మీరు మంచిగా కాపాడాలి ఆ వెంకటరాముడు. మీరు ఎప్పుడు వచ్చి ఈ శ్రీమన్నారాయణ మొక్కాలి. లైక్ చేయండి, షేర్ చేయండి, లైక్ ఇంకా సపోర్ట్ చేయండి. ఆ పిల్ల స్కూల్ కదా ఆడ గుడి అది తీసేది ఉండే మడపం కానీ. సరే పోండి. ఇది పట్టు.